హలో అందరికీ, నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడు చింత చిగురు వచ్చింది కదండి, ఎండాకాలం కదా, ఇప్పుడు చింత చిగురు వచ్చింది కదా, అందుకని చింత చిగురు పప్పు చేస్తున్నానండి. అదేవిధంగా వీడియో చేస్తే కొందరికన్నా ఉపయోగపడుతుంది కదా అని అలాగే వీడియో కూడా తీశానండి. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share, subscribe my channel. నేనైతే ఈ చింత చిగురు పప్పు కోసం ఎండుమిర్చి, కందిపప్పు, చింత చిగురు, కొయిటాకు, చింత చిగురు, కొయిటాకు, టమోటో, కొద్దిగా ఆనియను, చింతపండు కొంచెం వేసుకోవాలండి. ఆల్రెడీ చింత చిగురు వేస్తున్నాం కదా, అందుకని ఎండుమిర్చి, చింత చిగురు కొయిటాకు పెట్టి చేస్తే పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లి రెబ్బలు. నేనైతే ఇప్పుడు చింత చిగురు పప్పు చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను కందిపప్పును బాగా నీట్గా రెండుసార్లు కడిగేసుకొని కుక్కర్లో వేసుకున్నానండి. కందిపప్పు, ఆనియను, టమోటా వేసుకున్నానండి. కందిపప్పు బాగా కడుక్కోవాలండి. తర్వాత చింత చిగురు కూడా బాగా వాష్ చేసి వేసుకున్నానండి. కొయిటాకు కూడా బాగా కడుక్కొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కడుక్కొని వేసుకోవాలండి. ఇంకా కొద్దిగా పసుపు వేసానండి. పసుపు వేసాను. ఇంకా పొంగకుండా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను చూడండి. అవన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇది కొంచెం పల్చగా ఉంటేనే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. గట్టిగా లేకుండా ఆయిల్ అయితే వేసాను చూడండి. పప్పు విజిల్ వచ్చినప్పుడు పొంగు రాకోకుండా వేసుకున్నానండి. అన్నీ అయితే వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నానండి. ఇంకా విజిల్ పెట్టేశాను. పప్పు అయితే రెడీ అయిందండి. మెదిపేసుకున్నాను చూడండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మెదిపేసాను పప్పు. చూడండి, ఇలా ఉండాలి పప్పు. మరి గట్టిగా ఉన్న టేస్ట్ ఉండదండి. రొట్టెలేకైతే చాలా బాగుంటుందండి. ఈరోజు ఈవినింగ్ అయితే మేము రొట్టె చేసుకుంటామండి. ఇంకా పోపులోకి అయితే ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, నెయ్యి వేసి పోపు పెట్టానండి. చూడండి, ఇంకా పోపు కూడా రెడీ అయ్యిందండి. ఈ పోపును తీసుకెళ్ళి పప్పులో వేసేసుకోవడం అండి. చింత చిగురు పప్పు రెడీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel.
ఇది కడిగి.
మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. పప్పు రెడీ. చూడండి, చింత చిగురు పప్పు రెడీ. పప్పు రెడీ అయిపోయిందండి. రొట్టెలేకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. నంజుకోవడానికి.